హాయ్ అండి, నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనము గోంగూర పచ్చడి తయారీ విధానం చూద్దాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మెయిన్ గోంగూర, ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు, గార్లిక్. ఇవి మనకు మెయిన్ కావాల్సినవి. ఫస్ట్ మనం స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని దాంట్లో 3 to 4 tablespoons oil వేసుకొని గోంగూర మంచిగా వేపుకొని పక్కన పెట్టుకోవాలి. నేనైతే నువ్వుల నూనె వాడుతున్నాను. నువ్వుల నూనె వద్దు అనుకునే వాళ్ళకి రీఫైండ్ ఆయిల్ అయినా లేదంటే గ్రౌండ్ నట్ ఆయిల్ అయినా కూడా వాడుకోవచ్చు. నువ్వుల నూనె అయితే టేస్ట్, చట్నీస్ టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. సో ఇంకొక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఎండుమిరపకాయలు మంచిగా ఫ్రై చేసుకోవాలి, బాగా వేపుకోవాలి. అవి కూడా వేపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఏమంటే మాడకుండా వేపుకోవాలి మంచిగా. ఫస్ట్ మనము ఎండుమిరపకాయలు, గార్లిక్ ఈ రెండు మెత్తగా కాకుండా అదరాబదరా మిక్సీ వేసుకోవాలి, ఇట్లా వేసుకోవాలన్నమాట. తర్వాత మనము గోంగూర వేపు పెట్టుకున్నాం కదా పక్కన, ఆ గోంగూర కూడా ఆ ఎండుమిరపకాయలు మొత్తం వేసేసేయాలి. వేసేసుకొని ధనియాలు, జీలకర్ర, మెంతులు డ్రై రోస్ట్ చేసేసి మిక్సీ చేసి పెట్టుకున్న ఆ పౌడరు ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. అట్లాగే మనకి టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. అంటే కొంతమంది ఎక్కువ తక్కువ వేసుకుంటారు కదా, అట్లా మన టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మనకి గోంగూర ఆల్రెడీ మెత్తగా ఉడికిపోయింది కాబట్టి ఒక 2 పల్స్ చేస్తే చాలు, మెత్తగా అయిపోతుంది పచ్చడి. ఇప్పుడు మనం గోంగూర పచ్చడిని తాలింపు పెట్టుకుందాము. స్టవ్ మీద ఒక బాండీ పెట్టేసుకొని ఒక 6 to 7 tablespoons oil వేసుకోవాలి. ఆయిల్ అయితే గోంగూర పచ్చడి కొంచెం ఎక్కువే పడుతుంది. సో ఆయిల్ వేసుకున్న తర్వాత హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు అండ్ శనగపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు అండ్ గార్లిక్ కూడా కొంచెం దంచి వేసుకోవాలి తాలింపులో. మనం మిక్సీ చేసేటప్పుడు వేసుకున్నాము, తాలింపులో కూడా వేసుకోవాలి. గార్లిక్ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే ఇంగువ 1 టేబుల్ స్పూన్ వేసాను. మీకు ఫ్లేవర్ వద్దు అనుకుంటే స్కిప్ చేయండి, కానీ వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది పచ్చళ్ళకి. సో ఇదంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనము గోంగూర అంతా మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, అదంతా దీంట్లో వేసేసుకొని మంచిగా ఆ గోంగూరకంతా తాలింపు పట్టేటట్టు బాగా తిప్పుకున్నామంటే మనకి టేస్టీ టేస్టీ గోంగూర పచ్చడి రెడీ అయిపోతుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటుంటే ఉంటుంది కదా, టేస్ట్ అద్దరిపోతుంది అనమాట. మీరు కూడా ఈ గోంగూర పచ్చడి ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈరోజు వీడియో అయితే ఇదండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.